శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శివగోత్రభోస్య గోత్రభోయ శివగోత్రభోస్య యజమాన నామధేయస్య వంగపెల్లి దేవయ్య నామధేయస్య పోచమల్లు నామధేయస్య వంగపెల్లి సాయి కుమార్ నామధేయస్య మమతా నామధేయస్య వంగపెల్లి శ్రీమాన్విత్ నామధేయస్య మధుకుమార్ నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వంగపల్లి శ్రీమాన్విత్ పుట్టిన సందర్భేన పుష్ప పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం పరమేశ్వర నమః. ఓం శితికంఠ నమః. ఓం కాలకాల నమః. ఓం ఇది నానా విధాన పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధై సమిధా ఆగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాం చ సమర్పయామి. అదమంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు కరీంనగర్ జిల్లా గంగాధర మండలం మల్లాపూర్ గ్రామస్తులైనటువంటి వంగపల్లి సాయి కుమార్ గారు, అలాగే మమతా గార్ల కుమారుడైనటువంటి చిరంజీవి వంగపల్లి శ్రీమన్విత్ పుట్టినరోజు సందర్భంగా Matrudevobhava ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది మానసిక వికలాంగులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి శ్రీమన్విత్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా కోరుకుంటున్నాము. అలాగే మరి రోజు తమ ఇంట్లో పుట్టినరోజు వేడుకలు మనమే జరుపుకొని మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని ఒక గొప్ప సంకల్పంతో మరి రోజు వంగపల్లి శ్రీమన్విత్ తాతయ్య గారు, నానమ్మ గారు అయినటువంటి మరి వంగపల్లి దేవయ్య గారు, పోచమల్లు, అలాగే వారి అమ్మమ్మలు, తాతయ్యలు, అత్తమ్మలు, మామలు, పెద్దనాన్నలు, పెద్దమ్మలు, పిన్నిలు, బాబాయిలు, అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, మరియు స్పెషల్గా బెస్ట్ విషెస్ చెప్తున్నటువంటి వారు వారి బాబాయ్ మధుకుమార్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఇంత మంచి కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తా ఉన్నారు. మరి రోజు అన్నదానమే కాకుండా మరి రోజు అన్నదానం చేస్తూ మరి మనకు కావాల్సినటువంటి ఒక 1 క్వింటాల్ రైస్ కూడా Matrudevobhava ఆశ్రమానికి అందించి ఎంతో గొప్ప మనసు చాటుకుంటున్నారు. కాబట్టి మరి వీరికి, వీరి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, అలాగే మరి శ్రీమన్విత్ వాళ్ళ తాతయ్య గారు అయినటువంటి వంగపల్లి దేవయ్య గారి ఆరోగ్యం కూడా తొందరగా కుదుటపడి ఈ యొక్క 150 మంది మానసిక వికలాంగుల, అలాగే సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి కూడా మరి ఆయన తొందరగా కోలుకొని మంచి పూర్తి ఆరోగ్యంతో ఉండాలని, ఈ యొక్క అభాగ్యుల ఆశీర్వాదం కూడా ఆయనకు ఉండాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఎవరైనా ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.